గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యే నమః. ఈ వీడియోలో మనం సద్యోజాతాది పంచబ్రహ్మ మంత్రాల గురించి దేవి అనుగ్రహంతో కొంత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సత్య జ్ఞానానంద స్వరూపుడు, నిరాకారుడు అగు పరమశివుడు ఒక్కడే అయినప్పటికీ సృష్టి, స్థితి, లయ, తిరోధాన అనుగ్రహాలు అనే పంచకృత్య శక్తుల వలన ఆ పరమశివుడే సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశానులు అనే 5 భేదములచే మనకు దర్శనమిస్తూ ఉన్నారు. కావున సద్యోజాతాది పంచబ్రహ్మ మంత్రముల చేత జప, అర్చన, అభిషేకాదులను చేసినచో మహాఫలం లభిస్తుంది అని చెప్తూ ఉన్నాయి శాస్త్రములు. ఇంతేకాక ఆమ్నాయ మంత్రములు అన్నీ కూడా పరమేశ్వరుని యొక్క పంచముఖాల నుండి ఉద్భవించినవే. ఆమ్నాయము అనగా వేదము, సంప్రదాయము అని రెండు అర్థాలు. ఒకే విధమైన సంప్రదాయం నుండి వచ్చిన మంత్రాలను ఆమ్నాయ మంత్రాలు అన్నారు. ఈ మంత్రాలు పరమేశ్వరుని యొక్క ముఖం నుండి. సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశానములు వీటిని పరమేశ్వరుని ముఖములుగా, పంచ బ్రహ్మలుగా, ఇవి దేవి స్వరూపములని మనం లలితా సహస్రనామ పారాయణంలో కూడా పంచబ్రహ్మస్వరూపిణి పంచప్రేతాసనాసీన అని దేవీ నామములలో స్తుతి చేస్తూ ఉంటాం. ఈ విషయాలు మనకి చక్కగా అక్కడే బోధింపబడుతున్నాయి. మంత్రం అనగా మనందరికీ తెలిసినదే. మననాత్రాయతే ఇది మంత్రః. మననము చేయుట వలన, నిరంతరము ఉచ్చరించుట, జపించుట వలన రక్షించునది మంత్రం. సంస్కృత భాషలో అక్షరాలన్నీ కూడా బీజాక్షరాలే. మంత్రములు మూడు విధాలుగా చెప్పబడుతూ ఉన్నాయి. వైదిక మంత్రములు, తాంత్రిక మంత్రములు, అపభ్రంశములు అని. వేద భాగమునకు చెందిన ఓంకారము కలిగిన ముక్తి జ్ఞానములను కలిగించేవి వైదిక మంత్రములు. ఓంకారము లేనివి కామ్యసిద్ధిని కలిగించే మంత్రాలు తాంత్రిక మంత్రాలు. ఇక సంస్కృత భాషలో కాక హిందీ, తెలుగు మున్నగు భాషల్లో మంత్రాలు అపభ్రంశములుగా పిలుస్తారు. స్వాహాపదం చివరన కలిగినవి స్త్రీ మంత్రాలుగా, హూం ఫట్ పదాలు కలిగినవి పురుష మంత్రాలుగా, నమః అంతమును కల మంత్రాలకి నపుంసకములని ఒక వ్యవహారం.
శ్రీ దైవానికి సంబంధించిన మంత్రానికి విద్యలని పేరు. అందుకే లలితాదేవికి సంబంధించిన మంత్రాలకి శ్రీ విద్యలని పేరు. అలాగే కాళీ విద్య, తారా విద్య, ధూమవతి విద్య ఇలా పిలుస్తారు. పురుష సంబంధితులైన మంత్రాలకి మంత్రాలనే పిలుస్తారు. ఇందులో ఒక అక్షరం కలిగిన మంత్రాలకి పిండము అని, 3 అక్షరాలు కలిగిన వాటికి కర్తర్లు అని, నుంచి 9 అక్షరాల వరకు బీజములు అని, 10 అక్షరాల నుంచి 20 అక్షరాలు కల వాటిని మంత్రములు అని, 20 అక్షరాలు సంఖ్య దాటితే దానిని మాలా మంత్రం అని పిలుస్తారు. మనం నిత్యము జపిస్తూ ఉన్న లలితా సహస్ర స్తోత్రము ఒక మాలా మంత్రంగా చెప్పబడుతూ ఉంది. దీన్ని ఆధారంగా చేసుకుని పంచబ్రహ్మ మంత్రములు. శివుని సద్యోజాతముఖం నుండి వచ్చిన ఋగ్వేద మంత్రాలకు పూర్వామ్నాయ మంత్రాలు అని 2 కోట్ల మంత్రాలు. వీనిని వైదిక మంత్రాలు అంటారు. ఇందులో శుద్ధ విద్య, బాల, గాయత్రి, గాణాపత్యం, కార్తికేయం మొదలైన వైదిక మంత్రాలు ఉంటాయి. వీటికి ఊర్మిణి అను దేవత ప్రధాన దేవతగా చెప్పబడుతుంది. ఇక వామదేవ ముఖం నుండి శివుడి యొక్క వామదేవ ముఖం,
మహాదేవుని ఉత్తర ముఖం.
1 కోటి మంత్రాలు. ఇవి దక్షిణామూర్తి ఇత్యాది మంత్రాలుగా చెప్పబడుతున్నాయి. సౌభాగ్య విద్య, బగళ, వారాహి మొదలైన కోటి మంత్రాలు. భోగినీదేవి దక్షిణామ్నాయ దేవత. ఇక అఘోరముఖం,
మహాదేవుని దక్షిణ దిశకు ఉన్న ముఖం అఘోరముఖం.
ఈ ముఖం నుండి వైష్ణవ ఆగమోక్తములైన కోటి మంత్రాలు వెలువడ్డాయి. ఇవి పశ్చిమామ్నాయ మంత్రాలుగా చెప్పబడుతున్నాయి. లోపాముద్ర, అంబ, మహాదేవి, భువనేశ్వరి మున్నగు కోటి మంత్రాలు. అధిష్టాన దేవత కుబ్జికాదేవిగా చెప్పబడుతున్నాయి. ఈ మంత్రాలన్నీ కూడా పశ్చిమ ఆమ్నాయ మంత్రాలుగా చెప్పబడుతూ ఉన్నాయి. పురుషముఖం. ఈ ముఖం నుండి శాక్తేయములకు 2 కోట్ల మంత్రాలు చెప్పబడుతూ ఉన్నాయి. మహావిద్యాది మంత్రాలు ఇవే. ఇవి ఉత్తరామ్నాయ మంత్రాలుగా చెప్పబడుతున్నాయి. శివుడి యొక్క
తూర్పు ముఖం
తత్పురుష ముఖం. ఇవి అథర్వణ వేదమునందలి 2 కోట్ల మంత్రాలు. మంత్రాలకు అధిష్టాన దేవత కాళికాదేవిగా చెప్పబడుతూ ఉన్నారు. ఇక శివుడి యొక్క మరో ముఖం ఈశాన ముఖం, ఊర్ధ్వమునకు ఉండే ముఖం.
ఇక్కడ 4 వేదాలకు సంబంధించిన పరాపర, శాంభవి, ప్రసాద మొదలైన కోటి మంత్రాలు పుట్టినవి. ఇక్కడ చండభైరవి అధిష్టాన దేవతగా చెప్పబడుతోంది. ఈ ముఖం నుంచి వచ్చిన విద్యలు ఊర్ధ్వ ఆమ్నాయ మంత్రాలుగా వ్యవహరింపబడుతూ ఉంటాయి. ఈ విధంగా మొత్తము సప్తకోటి మహామంత్రాలు పరమేశ్వరుని యొక్క పంచముఖాల నుంచి ఉద్భవించినవిగా తెలియచేయబడుతూ ఉన్నాయి. అయితే సద్యోజాతాది మహామంత్రాలు మాత్రం మహిమాన్వితములకు పరమేశ్వరుని యొక్క పంచముఖాల నుండి ఉద్భవించి ఆ ముఖములను ప్రస్తుతించటం వలన సద్యోజాతాది పంచబ్రహ్మ మంత్రాలు అని వ్యవహరింపబడుతూ ఉన్నాయి. ఈ 5 మహామంత్రాలను ప్రతిదినం ఒక్కసారి భక్తి శ్రద్ధలతో జపించిన ఎడల సప్తకోటి మహామంత్రాల పురచరణ వలన కలుగు ఫలం లభించి తీరునని శైవాగమ మంత్రసార సంగ్రహం ఇత్యాది మహాగ్రంథాలు మనకి తెలియచేస్తూ ఉన్నాయి. ఇక మనం ఇప్పుడు ఈ సద్యోజాతాది మహామంత్రాల గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఇందులో పూర్వామ్నాయ మంత్రాలు సృష్టి రూపములుగా, దక్షిణామ్నాయ మంత్రాలు స్థితి రూపములుగా, పశ్చిమామ్నాయ మంత్రములు సంహార రూపములుగా, ఉత్తరామ్నాయ మంత్రములు తిరోధాన రూపములుగా, ఊర్ధ్వామ్నాయ మంత్రములు అనుగ్రహ రూపములుగా. అంటే ఈ పంచబ్రహ్మలు పంచ కృత్యములుగా చెప్పబడుతూ ఉన్నాయి కాబట్టి ఆ కృత్యాలను ఈ విధంగా మనకి అనుసంధానం చేసి తెలియజేస్తూ ఉన్నారు. సృష్టి, స్థితి, లయ, తిరోధాన, అనుగ్రహములు అనేవి పంచబ్రహ్మల యొక్క కృత్యములు కదా. అందుకని ఆ పంచబ్రహ్మల ముఖాలను ఈ విధంగా పంచకృత్యాలకు అనుసంధానం చేసి మనకి తెలియజేశారు పెద్దలు. వీటన్నిటినీ మించినది, సాటి లేనిది అనుత్తరామ్నాయమునకు చెందిన మంత్రం త్రిపుర సుందరి మంత్రం. ఇందు దేవి పంచకృత్యములు సృష్టి, స్థితి, సంహార, తిరోధాన, అనుగ్రహములు వీనిని ప్రవర్తింపచేయు జగన్మాత వ్యక్తమవుతుంది. శ్రీ విద్యా సాధకుడు ఈ మంత్రాలు అన్నిటినీ సిద్ధింపచేసుకునే శక్తి కలవాడవుతాడు. ఇప్పుడు ఈ 5 పంచబ్రహ్మ మంత్రాలను చూద్దాం. మొదటిది పశ్చిమముఖం సద్యోజాతం. ఓం సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ why నమో నమః. భవే భవే నాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః.
సద్యోజాతం అను నామము గల మహాదేవుని ఏ ముఖము కలదో అట్టి రూపమున ఉన్న ఆ శివునికి ప్రపద్యామి అంటే ఆశ్రయిస్తూ ఉన్నాను. సద్యోజాతాయ why నమో నమః. అట్టి సద్యోజాత నామక మహాదేవమూర్తికి నమస్కరిస్తున్నాను. భవే భవే నాతి భవే భవస్వమాం. నన్ను నీవు మరలా మరలా జన్మించకుండా అంటే మళ్ళీ జన్మ తీసుకోకుండానట్లుగా చెయ్యాలి, అంటే నా ఆలోచనలు అలా సాగాలి అని. భవోద్భవాయ అంటే సంసారము నుండి నన్ను ఉద్ధరించు నీకు నమస్కారము అంటున్నాం. తరువాతి మంత్రం ఓం వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. మహాదేవుని యొక్క వామదేవ ముఖానికి నమస్కారం అంటున్నాం. జ్యేష్ఠాయ నమః. జ్యేష్ఠుడు అంటే పెద్దవాడు, శాశ్వతుడు, సర్వవ్యాపి అయిన స్వామిని సూచిస్తోంది. శ్రేష్ఠుడు అంటే ఉత్తముడు, పరమోత్కృష్టుడు అయిన స్వామి. రుద్రహ అంటే సంసారం వల్ల కలిగే బాధలను ద్రవింపచేసేవాడు. కాలహ కాలస్వరూపి అయిన పరమేశ్వరుడు, సర్వలోకానికి తన వ్యాపారముల యందు ప్రవర్తింపజేయునట్లు చేయువాడు. అజ్ఞానులకు దుష్టులకు మృత్యుస్వరూపుడు. కాలుడు అంటే మృత్యుస్వరూపుడు. కలవికరణాహ కాల ప్రవృత్తిని వివిధ రూపాలలో మార్పు చెందించేవాడు. కాలంలో అనేక రకాల మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి, వాటికి కారణమైనవాడు. బలవికరణ దుష్టుల యొక్క బలాన్ని చెండాడేవాడు. ప్రమదన దుష్టుల యొక్క బలాన్ని అతిగా మదించువాడు, అంటే ఎక్కువగా మిక్కిలిగా మదించువాడు, తొలగించేవాడు అని. సర్వభూత దమన సర్వభూతములను తన ఆధీనమున ఉంచుకుని అణిచి ఉంచువాడు అని. మనోన్మనః మన యొక్క సంకల్ప వికల్పాత్మకమగు మనోరూపమును కూడా అతిక్రమించి జ్ఞాన రూపంలో నడిపించేవాడు.
మంత్రం ఓం అఘోరేభ్యత ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రేభ్యః.
అఘోరేభ్య సత్వగుణ ప్రధానములైనవి అంటే ఘోరములు కానివి శాస్త్రములను. అథ మరియు ఘోరేభ్య రజోగుణ ప్రధానములైనవి ఉగ్రములను భయంకరములను. ఘోర ఘోరతరేభ్య తమోగుణ ప్రధానములయ్యి ఘోరముల కంటే కూడా మిక్కిలి భయంకరమైనవి. అగు తే అంటే నీ యొక్క సర్వేభ్య సమస్తములగు రుద్రరూపేభ్య రుద్రనామక పరమేశ్వర రూపముల కొరకు సర్వతః అన్ని దేశముల యందు అంటే అన్ని స్థలాల యందు అన్ని కాలముల యందును నమః నమస్కారము. అస్తు అంటే అగుగాక. పరమేశ్వర సత్వగుణ ప్రధానములగు శాంతములు అంటే వేదమంత్రములు, రజోగుణ ప్రధానములగుట కొంత భయంకరములు, తమోగుణ ప్రధానములగుట చేత మరియు భయంకరములు అయిన నీ రుద్రనామక పరమేశ్వర రూపాలకు అన్నిటికీ అన్ని దేశముల యందు అన్ని కాలముల యందు ఇదేనా నమస్కారం.
ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే ఆ మహాదేవుడి యొక్క తత్పురుష ముఖం ఏదైతే ఉందో అది విద్మహే తెలుసుకుంటూ ఉన్నాను. మహాదేవాయ ధీమహి ఆ మహాదేవుడిని ధ్యానిస్తూ ఉన్నాను. తత్ ఆ హేతు వలన ఆ కారణం చేత రుద్ర ఆ మహాదేవుడు నహ మమ్మల్ని ప్రచోదయాత్ అంటే మా యొక్క బుద్ధులను ప్రేరేపించుకాక. తత్పురుష అనే నామము గల ఆ పరమశివుని యొక్క తత్వమును గురువు ద్వారా సంప్రదాయాల ద్వారా తెలుసుకుని పురుష తత్వాభిన్నుడైన మహాదేవుడిని ధ్యానిస్తూ ఉన్నాను. కావున ఈ రెండు తత్వాలతో అభిన్నుడైన రుద్రుడు మమ్ము మంచి ఆలోచనలు చేయనట్లుగా అంటే సత్కర్మలు చేయనట్లుగా అనుష్ఠించినట్లుగా ప్రేరేపించుగాక అని ఇక్కడ కోరుకుంటూ ఉన్నాం. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతిర్ బ్రహ్మ శివో మే అస్తు సదాశివోం. సర్వ విద్యానాం సకల విద్యలకు అంటే వేదశాస్త్రములకును చతుషష్టి కళలకును ఈశానః నియామకుడు, సర్వభూతానాం సకల భూతములకును ఈశ్వరః నియామకుడైనవాడు, బ్రహ్మాధిపతి బ్రహ్మ అధిపతి వేదములకును మిక్కిలి రక్షకుడైనవాడు, వేదములను రక్షిస్తూ ఉన్నవాడు. బ్రహ్మణోధిపతి, బ్రాహ్మణ అంటే ఇక్కడ హిరణ్యగర్భునకు అధిపతి, విశేష రూపమున రక్షిస్తూ ఉన్నవాడు. అయినా బ్రహ్మ అంటే వృద్ధి నందిన బృహత్ రూపము గల అని. బృహత్ అంటే పెద్ద రూపం. ఈ విశ్వమునంతటికీ కూడా ఓ పెద్దదైన రూపం ఏదుంది అంటే అది ఈ మహాదేవుడి యొక్క రూపం. ఈ ఊర్ధ్వముఖ మహాదేవుడు ఎవరైతే ఉన్నారో ఈశానుడు, మే నాకు శివ శుభకరుడుగా అస్తు అగుగాక. శివోం ఆ సదాశివుడే నేను అగుగాక అని ఇక్కడ అహం బ్రహ్మస్మి తత్వమసి వాక్యాల స్ఫురణ కూడా ఇస్తూ ఉన్నారు ఈ మంత్రంలో. సకల విద్యలకు, సకల భూతాలకు, వాటి యొక్క మానసిక శారీరక వ్యాపారములకు అంటే మన చేతులతో చేస్తున్న వృత్తులకు, మనం చేస్తున్న పనులకు, చేతలకు, మన ఆలోచనలకు నియామకుడు ఎవరు అంటే మహాదేవుడు. ఆ మహాదేవుడు వేదములను రక్షించువాడు, సర్వవ్యాపి అయి బృహత్ రూపమున ఉన్నవాడు. అట్టి ఊర్ధ్వముఖ మహాదేవుడు నాకు శుభములను ఇచ్చుగాక, నా పట్ల శుభకరుడు అవుగాక. ప్రణవతత్వ స్వరూపుడు అగు ఆ సదాశివుడే నేను అగుదునుగాక. శ్రీమాత్రే నమః.